மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயைக்குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதரவா நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோரெம்பாவாய்.
ఓయమ్మా గోదా, కొంచెం ఆగమ్మా అందో నేస్తురాలు. ఏమమ్మా? ఆగి చూపులతోనే అడిగింది ఆండాళ్ తల్లి. మనకి తెలుసో తెలియకో ఈ జన్మలోనో గత జన్మలోనో చిన్న చిన్న పాపాలేమైనా చేసి ఉంటే ఆ పాపాలు ఇప్పుడు మనం వ్రతం చేయకుండా అడ్డుపడతాయంటావా? గుండెల మీద చేతులు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసుకుని సందేహాన్ని చల్లగా బయటపెట్టింది గోపిక. చిరునవ్వు నవ్వింది ఆండాళ్ తల్లి. ఎందుకమ్మా ఆ భయం? మన వ్రతానికేమిటి, బ్రతుకులకే నాయకుడు శ్రీకృష్ణస్వామి అని మర్చిపోయారా? ఆయనేనమ్మా మధురకి మకుటం లేని నాయకుడు. అదేనే యమునలా నల్లగా ఉంటాడు, యమునా తీరాన చల్లగాలిలో విహరిస్తూ ఉంటాడు, యాదవుల వంశోద్ధారకుడు. శ్రీకృష్ణుడి ప్రసక్తి వస్తే ఇంకా ఆండాళ్ తల్లి భావోద్వేగాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. గోపికలందరికీ తెలిసిన సంగతే. అయినా చెప్పడం ఆండాళ్ తల్లికి ఇష్టం, వినడం గోపికలకి ఇష్టం. అమ్మ యశోదంటే ఎంత ప్రేమ నా కృష్ణస్వామికి. ఆ తల్లి కట్టివేస్తే కట్టుబడిపోయాడు. దామము చేత ఉదరమున కట్టుబడినవాడు కనుక స్వామికి దామోదరుడన్న పేరు వచ్చింది. అంతటి ప్రేమమూర్తికి మన హృదయాలను పుష్పాలుగా చేసి సమర్పించాలి. నోరారా పాడాలి, మనసారా ధ్యానం చెయ్యాలి. అలా చేస్తే మన పాపాలు పోతాయంటావా? పిచ్చిదానా, శ్రీకృష్ణస్వామిని మనం ధ్యానం చేయగానే పాపాలన్నీ నిప్పుల్లో పడిన దూదిపింజల్లా భస్మం అయిపోతాయి. పదండి పదండి, స్వామిని సేవిద్దాం అంది ఆండాళ్ తల్లి.